Ready, roll, action.
Yes, ఇవాళ మన శోభనం ప్రియా. నా గుండెలో దాచిన ప్రేమంతా నీ చేతిలో పెడుతున్నాను. నా గుడికి దేవతవి నువ్వే.
గుడి తర్వాత కడుదులే గాని ముందు పాలు తాగు.
మరి పాలు ఎంగిలి పాలు?
చి చిలిపి.
అది
<laughs> తీయగా ఉన్నాయి.
హే, మొత్తం తాక్కు. నువ్వు సగం తాగి నాకు సగం ఇవ్వు. అప్పుడే మనం సగమని, జగంలో మనమని తెలుస్తుంది.
దగ్గరగా రండి. ఫీల్, జూమ్. కళ్ళు తిరుగుతున్నాయి రఘు. ఇప్పుడు కళ్ళు తిరుగుతున్నాయి.
రఘు, ఏమైంది రఘు?
నోట్లోంచి బ్లడ్ వచ్చింది.
అయ్యో
ప్రియా, పాలల్లో ఎవరో విషం కలిపారు.
రఘు!
అయ్యో, నువ్వు తాగావు కదా.
డైలాగ్.
లేదు రఘు, లేదు. నా నుండి నిన్ను ఎవరూ విడదీయలేరు. విషమైనా ఆ దేవుడైనా. లేదు రఘు, లేదు.
లేదు ప్రియా, నువ్వు బ్రతకాలి. నిండు నూరేళ్ళు చల్లగా బ్రతకాలి, బ్రతకాలి.
రఘు, రఘు, ఏమండి?
Cut. Good. Dream over. Next in ready. Camera, action.
ప్రేమలో ఉన్నన్ని రోజులు ప్రేమించడానికి ఏడిపించావు. ప్రేమలో పడ్డాక పెళ్ళికి ఏడిపించావు. పెళ్ళయ్యాక ఇదిగో ఈ ముద్దుకి ఏడిపిస్తున్నావు.
అన్నీ అంత సులువుగా వస్తే విలువేముంటుంది రఘు?
ప్రేమించే పెదాల కన్నా ముద్దు పెట్టే పెదాలు మిన్నా.
ఆర్పేయండి. స్మోక్ల కట్. బాగా వచ్చింది షార్ట్.
హే రఘు, సెల్ఫీ దిగుదామా?
ఏంటిది, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తున్నావా?
అవును, పోస్ట్ చేస్తే 50K likes వస్తాయి. ఏ, మీ ఆవిడికి భయపడుతున్నా?
ఎహే, ఏం మాట్లాడుతున్నావు? మా ఆవిడకే నేనంటే భయం భక్తి మిక్సింగ్లో ఉంటాయి.
అబ్బో, అవునా? సరే పోస్ట్ చేస్తా.
ఏ శిల్ప, డైరెక్టర్ సార్ ఆ ఎపిసోడ్ రివీల్ చేయొద్దన్నారుగా ముందే, ఒకసారి చెప్పండి సార్, లేకపోతే నాకు చెప్పగతే. బతుకు తోపుడు బండికి ఎడ్ల బండికి మధ్యలో నలిగిపోతుందిరా.
పెళ్లి ఫెవికాల్ లాంటిదిరా, కానీ పెళ్ళం వాటి నవల పళ్ళ లాంటిది. వాటి మధ్యలో నలిగిపోయే బబుల్ గమరా అదిరా మనం.
నీ బొందలా ఉంది పోలిక. మందు ముట్టక 3 నెలలైతుంది, సిగరెట్ తాగక 2 నెలలైతుందిరా. అదే హాయిగా నవ్వుకొని ఎన్నాళ్ళైతుందో.
అదే మామ వైఫ్తో లైఫ్.
శంకరు వీళ్ళని చూసి అపరిచితుడు సినిమా తీసుంటాడ్రా.
అదేరా, అదేదో డిజార్డర్ అన్నారు కదా.
అవునరా, చెప్తా విను. ఒక ఆడలేడి లైఫ్లో ఒకలాగా లవ్లో ఒకలాగా ఉంటుంది. అమ్మ క్యారెక్టర్లో సౌమ్యంగా ఉంటుంది, అదే అత్త క్యారెక్టర్లో వైలెంట్గా ఉంటుంది. చెల్లి క్యారెక్టర్లో సాఫ్ట్గా ఉన్న మరదల క్యారెక్టర్లో టార్చర్ చూపిస్తుంది. అప్పుడప్పుడు వైలెంట్గా ఉంటుంది, ఆడబిడ్డలా సైలెంట్గా ఉంటుంది. ఫ్రెండ్గా ఫ్రెండ్లీగా ఉన్న వదినగా మాత్రం తల్లిలా ఉంటుంది. అదే కోడలిగా కాకరకాయలా ఉంటుంది.